Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న Sri Lakshmi sareesలో ఉన్నామండి. Shop no: three వస్తుంది. City market Vasavi wholesale cloth market పక్కనే ఆనుకొని ఉంటుందండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాము. కొత్త వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మీకు ఈ షాప్లో వచ్చేటప్పటికి క్యాటలాగ్ శారీస్, పెట్టుబడి శారీస్, కాటన్ శారీస్ కలెక్షన్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయండి. ఈరోజు వీడియోలో మీకు కాటన్ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటితో పాటు కొన్ని క్యాటలాగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్.
Okay
city market లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మన మొత్తం రెండు షాపులు, రెండు షాపులు కూడా ఒకే వైపు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నామండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ లో మనకి క్యాట్లాగ్ శారీస్, శిల్పకళ ప్లస్ ఏంటంటే కాటన్ లోనే మనం ఇంతకు ముందు వీడియోస్ లో కూడా పెట్టాము. రీసేలర్స్ అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఇంకా కొత్త మోడల్స్ కావాలి అని అడిగారు. అందువల్ల కాటన్ లో కూడా మనకి జైపూర్ కాటన్, మలై కాటన్ లో కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తున్నామండి.
okay
ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
okay
ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకి కటింగ్ అనేది కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, perfect గా అనేది వస్తుందండి.
six thirty cut
మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా హెవీ జార్జెట్ వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలాగా ఏంటంటే థ్రెడ్ బోటాతో ఇలా టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది మేడం.
మనకి సిల్వర్ వీవ్ వస్తుందండి విస్కోస్ జరీ తోటి.
అవునండి, మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఫుల్ గా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. చాలా లేటెస్ట్ ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫైవ్ ఫార్టీ నైన్ క్యాట్లాగ్ చూపిద్దామండి ఒకసారి.
అవునండి, మొత్తం కూడా వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయి.
మీకు అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయండి. మీకు క్యాట్లాగ్ అనమాట, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అండ్ కటింగ్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. అండ్ ఇందులో క్యాట్లాగ్ చూసుకోవచ్చండి. మీకు శారీ డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇస్తారు. అలాగే హ్యాండ్స్ కూడా బోర్డర్ వస్తుందండి, వీవింగ్ బోర్డర్. మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి.
మనకి పళ్ళు కూడా వచ్చేసి ఇలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం కూడా బార్డర్ అనేది మాత్రం చాలా బాగుంటది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ. అందులోనూ మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
సిక్స్ థర్టీ వస్తుంది.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఈ బ్రాండ్ ఎఫ్ఓయు కూడా చాలా బాగుంటుందండి. వాషబుల్ కి సూపర్ సాఫ్ట్ ఉంటుంది. అండ్ మీకు సింగిల్ సారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, shipping charge additional. Next design చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి. రీసేలర్స్ కూడా ఎవరన్నా సెట్ తీసుకెళ్లారు అంటే ఎమ్మటే సెట్ సెట్ అయిపోతుందండి. అంత ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్.
ఓకే,
మనకి ఇదంతా కూడా ఏంటంటే కాపర్ ప్రింటెడ్ స్టైల్లో ఇలాగ కాపర్ మైకా ప్రింట్ స్టైల్ అనేది వస్తుంది. బ్లౌజ్ కు చూసుకుంటే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, అది కూడా మనకి బటర్ఫ్లై నెట్ మీద అనేది వస్తుంది మేడం. ఇవి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం లైట్ కలర్స్ వస్తాయి. సెట్ కు వచ్చేసి మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి.
Pastel matchings అండి.
ఎనిమిది అవునండి, మనకి ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎలాంటి క్యాట్లాగ్ లో ఏ క్యాట్లాగ్ లోనూ రావండి. ఓన్లీ శిల్పకళ బ్రాండెడ్ లోనే మనకి ఈ కలర్స్ పర్టికులర్ గా ఈ డిజైన్ అనేది వస్తుంది.
Okay
మనకి ఎవరికన్నా ఇదంతా కూడా ప్రింటెడ్ అంటున్నారు కదా, వాష్ లో పోయిద్దేమో అనుకుంటారు, కానీ ఈ ప్రింటెడ్ అనేది మైకా ప్రింట్ కాబట్టి మనకి శారీకి రెండు వైపులా ఒకేలాగా ఉంటుంది మేడం.
okay
wash లో కూడా పోదు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది. ఎయిట్ కలర్ చార్టు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
four forty nine rupees అండి.
అవునండి అవునండి, ఇది ఏంటంటే మనకి సింగిల్ డిజైనే వస్తుంది.
అండ్ సింగిల్ డిజైన్ అండి? సింగిల్ డిజైన్. ఓకే
ఇదే డిజైన్ లో ఒక ఐదారు క్యాటలాగ్స్ కావాలన్నా కానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది మేడం.
ఓకే మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే
ఇది కూడా వచ్చేసి మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి ఇలాగా సింగిల్ క్యాట్లాగ్ ప్రతి శారీకి కూడా ఇలా సింగిల్ క్యాట్లాగ్ అనేది వస్తుందండి. మొత్తం కలర్స్ చూసుకుంటే ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇంతకు ముందు ఎప్పుడు రాని కలర్స్. మనకి ఇది రాయల్ బ్లూకి వచ్చేసి yellow colour combination, Rama green కి వచ్చేసి పింక్, మనకి డార్క్ వైన్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, మెరూన్ కి వచ్చేసి గ్రీన్. పర్టికులర్ గా మనకి ఇది చాలా కొత్త కలర్ అండి. మనకి ఇంతకు ముందంతా పర్పుల్ కలర్ వచ్చేది, కానీ ఇలా పర్పుల్ కలర్ కి రామా గ్రీన్ అన్నది ఫస్ట్ టైం అండి.
అవును.
మనకి బాటిల్ గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్, మనకి మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి పికాక్ బ్లూ అనేది వస్తుంది. గ్రే కలర్, ఇది సపోటా కలర్ కి వచ్చేసి పింక్ కలర్ మేడం.
Okay
మొత్తం ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఏంటంటే డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి మధ్య మధ్యలో ఇలాగ మనకి విస్కస్ బార్డర్ లాగా ఏంటంటే ఇలా లైన్స్ అనేవి వస్తాయి మేడం. ఈ లైన్స్ sari మొత్తం కూడా వస్తాయి మనకి.
okay all over sari వస్తుంది,
అవునండి, మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో జకాట్ టైప్ అనేది బార్డర్ వస్తుందండి.
జకాట్ టైప్ వస్తుంది.
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తాయి మేడం.
అవును.
అందులోనూ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి.
ఓకే ఇలా వస్తాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయండి.
అవునండి, మనకి
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ కలరే వస్తుంది. ఓకే
ఈ ఐటమ్ వచ్చేసి మనకి మార్కెట్ మొత్తం కూడా సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
five forty nine rupees.
అవునండి.
క్వాలిటీస్ మాత్రం హెవీ ఉన్నాయండి. మీరు సరౌండింగ్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవే కాదండి, కాటన్స్ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం కాటన్ ఐటమ్ మేడం.
ఓకే
మనం ఇంతకు ముందు క్యాట్లాగ్స్ చూపించాం కదా, క్యాట్లాగ్స్ లో ఆ త్రీ మోడల్సే కాకుండా మన దగ్గర ఇంకా ఫుల్ స్టాక్ అనేది ఉంటుందండి. శాంపిల్ కి ఒక మూడు డిజైన్స్ అనేవి చూపించాము. మన దగ్గర ఎఫ్ఓర్యూలో కానీ లక్ష్మీలో కానీ అలా మనకి శిల్పకళలో చాలా ఫుల్ ఐటమ్ అనేది ఉంటుంది. రీసెలర్స్ ఎవరన్నా షాప్కి వస్తే ఏంటంటే ఎక్కువ ఐటమ్ చూసుకోవచ్చు మేడం. ఇంక ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే పర్టికులర్ గా కొన్ని కాటన్ డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
మనకి ఇది వచ్చేసి జైపూర్ మలై కాటన్ వస్తుందండి. జైపూర్ మలై కాటన్ వచ్చేసి ఫుల్ కలంకారీ డిజైన్. మనకంతా కూడా మొన్నటిదాకా పటోలా శారీస్, డోలా శారీస్ మీద వచ్చిన డిజైన్ అనేది ఫస్ట్ టైం మనకి కాటన్ శారీస్ మీద వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా కూడా చూసుకుంటే మనకి కౌ ప్యాటర్న్ అనేది వస్తుంది. చక్కగా ఏంటంటే లోటస్ కౌ ప్యాటర్న్ వచ్చేసి బార్డర్ లో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి మనకంతా కూడా ఏంటంటే కౌ ప్యాటర్న్ వస్తుందండి. అది కూడా పెన్ కలంకారీ, పెన్సిల్ కలంకారీతో అనేది వస్తుంది. మనకి ఇవి చూసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ శారీ వస్తుంది. ఎయిటీ పాయింట్స్ పైనే బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
ఒకసారి చూపిద్దామండి.
మనకి ఏంటంటే మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి.
కాస్ట్ అండి
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
four double nine.
అవునండి, మనకి జైపూర్ మలై కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం.
Okay,
పళ్ళు కూడా చూడండి, చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
contrast పళ్ళు, పెద్ద పళ్ళు.
మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్ తో. మనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే శారీలో ఏంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్ లో వచ్చినట్టు ఇలాగ లైన్స్ డిజైన్ అనేది శారీకి వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, లైన్స్ వచ్చింది. అవును.
మనకి blouse కూడా చూడండి, చాలా పెద్ద బ్లౌజులు అనేవి వస్తాయి.
Okay
మనకి ఏంటంటే శారీ పన్నా వస్తుంది, వన్ మీటర్ దాకా అనేది వస్తుంది. బాగా లావున్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ మనకి బ్లౌజెస్ అనేవి సరిపోతాయి మేడం. మొత్తం కూడా ఏంటంటే ఇవి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఫైవ్ కలర్స్ కూడా చూడండి, మనకి కాటన్ శారీస్ లోనే చాలా డిఫరెంట్ ఒక ఫ్యాన్సీ శారీస్ లో పట్టు శారీస్ లో వచ్చిన కలర్ మ్యాచింగ్ అనేది వస్తుంది. మనకి సపోటా కలర్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కి వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ వస్తుంది. పింక్ కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి ఆరెంజ్, సపోటా కలర్ కి వచ్చేసి మనకి గ్రే కలర్ అనేది వస్తుంది madam.
okay, five colour matching అండి. Four double nine rupees each sari. Okay
Next item కూడా వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ మేడం.
okay
Jaipur malai cotton మీదే మనకి ఫుల్ షిబోరి వచ్చేసి బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. ఆ బాతిక్ డిజైన్ లో కూడా మనకి ఇలాగా ట్రీ డిజైన్ లాగా వచ్చి బార్డర్ అనేది చక్కగా ఇలాగా మనకి ఏంటంటే కొంచెం గొలుసు లాగా అని చెప్పేసి వచ్చింది మేడం. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మనకి షిబోరి ఏ ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో మనకి శారీకి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం ఇవి సెట్ కి వచ్చేసి మనకి ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం. ఎనిమిది కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, మనకి light and dark colour combination తో అనేది వస్తుందండి. ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి madam.
okay, shibori and batik combination అండి.
అవునండి, మనకి ఏంటంటే ఇలాగా శారీ మొత్తం కూడా షిబోరి వస్తుంది మేడం.
ఓకే,
షిబోరి వచ్చేసి ఇలా బాతిక్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు.
బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి ఇలాగా హ్యాండ్స్ కి బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే, బోర్డర్ వస్తుంది. Okay,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బయట ఎక్కడైనా సరే మనకి జైపూర్ కాటన్ అన్నా లేదా బాతిక్ కాటన్ అన్నా కానీ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుందండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
four seventy nine rupees అండి. దట్టు మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన టూ సారీస్, ఫోర్ సారీస్ ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ హోల్సేల్ వాళ్ళు కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. వీడియో కాల్లో కూడా మీకు మంచి మంచి క్యాటలాగ్ షేర్ చేస్తారు, మీరు అలా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ మేడం. జైపూర్ మలై కాటన్ లోనే మనకి డిజైన్ అనేది మాత్రం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలాగ బాట్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది.
Okay
sari మొత్తం కూడా ఫుల్ గా కాంట్రాస్ట్, మనకి ఏంటంటే ఫుల్ గా కాంట్రాస్ట్ కలర్ మీద డిజైన్ వస్తుంది మేడం. శారీ ఒక కలర్ ఉంటే దానికి కాంట్రాస్ట్ లో ఇలా కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది.
okay
design అంతా కూడా ఏంటంటే ఫ్లోరల్ వచ్చేసి మనకి బార్డర్ లో చూడండి చాలా డిఫరెంట్ గా ఏంటంటే బార్డ్స్ డిజైన్ వస్తుందండి. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. అది కూడా మనకి మొత్తం ఇవి six colour chart six colour chart వస్తుందండి. సిక్స్ colours కూడా మనకి కొంచెం డార్క్ కలర్స్ అనేవి వస్తాయి.
okay
మనకి ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటది మేడం. ఈ కాటన్ లో ఏంటంటే పర్టికులర్ గా మనకి గంజి పెట్టుకోవాలి, ఐరన్ చేయాలి అన్న అవసరం ఉండదు. కలర్స్ పోవడం, షింక్ అవడం ఉండదండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది మేడం.
okay
blouse చూసుకుంటే ఇలాగ చిన్న ఫ్లవర్ డిజైన్ తో బ్లౌజ్ కూడా మనకి శారీకి ఫుల్ contrast అనేది వస్తుందండి.
blouse okay
మొత్తం సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
four hundred and seventy nine rupees అండి. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఏ సారీ తీసుకున్నా కూడా బోర్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. మీరు క్లియర్ గా చూసుకోవచ్చు వీడియోలో. మీకు పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్స్ అండి, సిల్క్ మిక్స్ ఏమీ ఉండదు. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి.
ఇంకా వస్తాయి మేడం.
ఓకే,
శాంపిల్కి ఏంటంటే మనం ఒక కలరే చెప్పాము, ఒక డిజైనే చూపించాము.
ఇప్పుడు ఇదైనా సేమ్ ప్రైజా?
మనకి ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది, కాకపోతే ఇది ఇంకా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓకే
దీంట్లో కూడా మనకి ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. ఈ డిజైన్ కి వచ్చేసి మనకి బ్లౌజ్ పళ్ళు అనేది ఫుల్ షిబోరి వస్తుందండి.
ఓకే, షిబోరి వస్తుంది. ఓకే
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
పళ్ళు కూడా చూసుకుంటే ఫుల్ షిబోరి డిజైన్ వచ్చింది. మనకి బార్డర్ లో ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటాయో అదే కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది మేడం.
పళ్ళు డిజైన్ కూడా హెవీ ఉందండి.
అవునండి,
అండ్ శారీలో కూడా చూడొచ్చు, హెవీ కలంకారీ పీకాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుండింది.
మనకి ఇది కూడా సేమ్ ప్రైజేనండి, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
Four seventy nine. Okay
next item కూడా వచ్చేసి మనకి జైపూర్ బాతిక్ కాటన్ మేడం. మనకి బాతిక్ డిజైన్ లోనే చాలా పెద్ద డిజైన్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి ఇలాగ దగ్గర దగ్గర బుటా వస్తుందండి.
okay
border కూడా చూసుకుంటే మనకి ఏంటంటే చాలా తిక్కుగా హెవీ డిజైన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా నేను ఒక శారీకి అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. మనకి కలర్స్ చూసుకుంటే చాలా మంచి కలర్స్ అండి. మనకి గ్రే కలర్ లోనే లైట్ గ్రే, డార్క్ పాచి గ్రీను, మస్టర్డ్ ఎల్లో, పింక్, కనకాంబరం కలరు. మనకి ఇది ఏంటంటే గ్రీనిష్ బ్లూ కలర్ లోనే ఎలిఫెంట్ గ్రే అనేది వస్తుందండి.
okay
మనకి ఇది చూసుకుంటే సపోటా కలరు, ప్యారెట్ గ్రీన్, ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. మనం ఒక శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ అనేది ఇలా చిన్న బార్డర్ అనేది వస్తుందండి.
okay, చిన్న బోర్డర్ సెల్ఫ్ వస్తుందండి.
అవును మేడం, సెల్ఫ్ కలరే వస్తుంది. పళ్ళు మాత్రం ఫుల్ హైలైట్ అవుతుంది మేడం. చాలా హెవీ డిజైన్ వస్తుంది.
Okay,
batik లోనే ఇలాగ ఫుల్ బాతిక్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
four hundred and seventy
ఎనిమిది కలర్లు ఎనిమిది కలర్స్ అనేవి వస్తాయి.
nine.
Resellers ఎవరన్నా కావాలి అనుకుంటే ఇలా ఎనిమిదైనా తీసుకోవచ్చు, లేదా ఒక నాలుగైదు తీసుకున్నా గానీ సేమ్ ప్రైస్ అనేది ఇస్తామండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా సేల్ చేసుకోవాలి అన్నా గానీ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని అమ్ముకోవచ్చండి. ప్రైస్ కూడా బయట మార్కెట్ అంతా మీద కూడా మన దగ్గర ఒక thirty rupees twenty rupees variation అనేది వస్తుంది. క్వాలిటీ కూడా ఏంటంటే ఫుల్ గ్యారంటీతో వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ప్రాఫిట్ పెట్టుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి full Kalamkari cotton madam, Bombay Kalamkari cotton వస్తుంది. మనకి డిజైన్ చూడండి, ఫుల్ గా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా birds design, flower design, sari మొత్తం కూడా ఫుల్ కలర్ఫుల్ గా అనేది వస్తుంది. మనకి డార్క్ కలర్ చాటే వస్తుంది మేడం.
Okay.
మనకి దీంట్లో ఫోర్ కలర్సే వస్తాయండి, రెడ్, ఎల్లో, బ్లాక్, ఇలా మెరూన్ కలర్. ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం. డిజైన్ మాత్రం చాలా హైలైట్ గా ఉంటది. మనకి పళ్ళు కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వస్తుందండి, ఇలా కాంట్రాస్ట్ కలర్ లో. అది కూడా ఇలా మనకి ఏంటంటే డిజైన్ మంచి క్లాసీ డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు పాటు కూడా మనకి చాలా పెద్ద పళ్ళు పాటు అనేది వన్ మీటర్ పైన అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. అది కూడా ఏంటంటే మనకి పెన్సిల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది మేడం మనకి blouse మీద.
Contrast okay
బ్లౌజ్ కూడా చూడండి, మనకి పెద్ద పన్నా వస్తుంది, వన్ మీటర్ దాకా అనేది వస్తుంది. డిజైన్ మాత్రం చాలా బాగుంటదండి. ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ కలర్ లోనే పళ్ళు, బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
four double nine అండి.
అవునండి.
కలంకారీలో మనకి dark colours and heavy design వస్తుందండి. చూసారు కదా, మనకి బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అంతే హెవీగా పళ్ళు అండ్ బ్లౌజ్ ఇస్తున్నారండి. And only four hundred and ninety nine rupees. మీకు వీడియోలో షేర్ చేసే ఎనీ సారీ సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.